Tirupati కి చెందిన యువ శత అవధాని ఉప్పలదడియం భరత్ శర్మ అవధాన రంగంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు ఆకాంక్షించారు. యువ శత అవధాని ఉప్పలదడియం భరత్ శర్మ జన్మదిన వేడుకలు Tirupati హరేకృష్ణ రోడ్లోని వారి స్వగృహంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మరియు చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. యువ శత అవధాని ఉప్పలదడియం భరత్ శర్మను జన్మదినం సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి, చిత్రపు హనుమంతరావు శాలువతో పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా జన్మదిన కేక్ ను కట్ చేసి ఆనందోత్సాహాల నడుమ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో యశ్వంత్ దీక్షితులు, రచయిత కవి, గ్రామీణ బ్యాంక్ విశ్రాంత మేనేజర్ బొందు రామచంద్రారెడ్డి, దూబగుంట రామకృష్ణ, బ్రాహ్మణ cooperative credit society G B member Bhagavatula Jayalakshmi, manager P R L Kumar, Kotte Subrahmanyam Reddy, Prabhakar Naidu, Janardhan Reddy, Tondamanati Subrahmanyam Reddy, Mallarapu Raviprasad తదితరులు పాల్గొన్నారు.
यो वैतां ब्रह्मणो वेदा अमृतेन वृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां दधुः। भागधेयेनैवैनं प्रणयति। ब्राह्मण आरुषेय उद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति। यावतीर्वै देवतास्ताः सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे दिवे नमस्कुर्यान्नाश्लीलं कीर्तयेदेता एव देवताः प्रीणाति। पर्याप्त्या अनन्तरायाय सर्वस्तोमोतिरात्रमुत्तममहद्भवति। सर्वस्याप्त्यै सर्वस्य जित्यै सर्वमेव तेन आप्नोति सर्वं जयति। शतं जीव शरदो वर्धमान इत्यपि निगमो भवति। शतमिति शतं दीर्घमायुः। मरुतयेनावर्धयन्ति। शतमेनमेव शत आत्मानं भवति। शतमनन्तं भवति। शतमैश्वर्यं भवति। शतमिति शतं दीर्घमायुः। आयुर्दा अग्ने हविषो जुषाणो घृतप्रतीको घृतयो निरेधि। घृतं पीत्वा मधुचारुगव्यं पितेव पुत्रमभिरक्षतादिमम्। शतमानं भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
సాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
కోసమై పుట్టబోయడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలూరు చలువ దోసిళ్లతో లతలకు మారాకులతికి అతికి పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి తెల్లవారకుండా మొగ్గలలోన జొరబడి వింత వింతల రంగు వేసి వేసి, తెల్లవారకుండా మొగ్గలలోన జొరబడి వింత వింతల రంగు వేసి వేసి, తీరికే లేని విశ్వ సంసారమందు అలసిపోయితివేమో దేవాది దేవా, దేవాది దేవా, ఒక నిమేషము కన్ను మూయుదువుగాని రమ్ము రమ్ము. మా ఉప్పల దడియం భరత్ శర్మకు అవధానిగా ఉజ్వల భవిష్యత్తుండాలని ఆశీర్వదించరమ్ము రమ్ము. తెరచితి మా స్నేహితుల హృదయమనే తలుపు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఓం నమో వెంకటేశాయ. Tirupati పట్టణానికి చెందినటువంటి యువ అవధాని భరత్ శర్మ, ఉప్పలదడియం భరత్ శర్మ గారి జన్మదిన సందర్భంగా వారి గృహంలో జన్మదిన వేడుకలు రంగస్థల రాయలసీమ రంగస్థల కళాకారుల చైర్మన్ గుండాల గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ రాజీవలోచన శర్మ గారి స్వగృహంలో వారి పిల్ల అబ్బాయి యొక్క జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. చిన్న వయసులోనే శతావధానం చేసి డెబ్భై నాలుగు అవధాన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న యువ అవధాని భరత్ శర్మ మరిన్ని ఉన్నతమైనటువంటి వేదికలపై అవధాన కార్యక్రమం నిర్వహించాలని ఆకాంక్షిస్తూ వారికి శతాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తూ అందరూ Tirupati పుర ప్రముఖులందరూ కూడా వచ్చి ఆశీర్వదించారు.
చిరంజీవి భరత్ శర్మ పూర్వజన్మ సుకృత ఫల ఫలంగా ఈనాడు అవధానంగా అవతరించి డెబ్బై ఆరు కార్యక్రమాలు చేశారంట. అది రేర్ పర్సనాలిటీ. మనం ఇలాంటి వాళ్ళని మనం చూడలేము. భగవంతుడు కొంతమంది గాడ్స్ గిఫ్ట్ ఇస్తాడు. పూర్వజన్మ సుకృతాల వల్ల పెద్దల ఆశీస్సుతో వాళ్ళ కుటుంబ పురాతనమైన వాళ్ళ జన్మ పరంపరంలో ఆ గొప్ప అయిన మేధస్సు, ఆ పురాణ పట్టణము, అన్ని అన్ని విద్యలు, ఆధ్యాత్మిక విద్యలన్నీ కూడా చిరంజీవి శర్మకు సంపూర్ణంగా రావాలని ఆశిస్తున్నాము.
ఈరోజు Tirupati కి చెందిన శతావధాని చిరంజీవి ఉప్పలదడియం భరత్ శర్మ గారికి జన్మదిన సందర్భంగా ఈరోజు వారి స్వగృహంలో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో మరిన్ని జన్మదినాలు భరత్ శర్మ గారు జరుపుకోవాలని, అలాగే Tirupati లో డెబ్బై నాలుగు మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా డెబ్బై నాలుగు అవధానాలు చేశారు. మనకు ముఖ్యంగా అన్నమయ్య కళామందిరంలో ప్రవచనాలు అద్భుతంగా చెప్తారు భరత్ శర్మ గారు. ఆయన ప్రవచనం అంటే ఆ రోజు మామూలుగా ఆ అన్నమయ్య కళామందిరం కొద్ది మందే వస్తారు. భరత్ శర్మ గారి ప్రవచనం అంటే ఆ రోజు హాల్ నిండిపోతుంది. అలాంటి మంచి ప్రవచనకర్త అవధాని భరత్ శర్మ గారు ఈరోజు జన్మదినం సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కలియుగ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశ్వర.